హలో అండి అందరికీ. మార్నింగ్ లేవగానే సిక్స్ థర్టీ అయిందండి. నాకైతే సిక్స్ థర్టీ అయిందన్నమాట. ఇది నిన్న షూట్ చేసిన వీడియో అండి. అయితే నిన్న కొంచెం షూట్ చేశాను, ఈరోజు కూడా కొద్దిగా షూట్ చేశాను అన్నమాట. అయితే సిక్స్ థర్టీ అయిందండి. ఇక లేవగానే త్వర త్వరగా ఇక ఏం చేశానంటే ముందు ఇడ్లీ పిండి బయట తీసి పెట్టుకున్నాను. ఎందుకంటే ఫ్రిడ్జ్లో నుండి తీసి ఆవంతునే ఫా ఎంబటే వేయకూడదన్నమాట. ఇడ్లీలు అయితే కూలింగ్ ఉంటుంది కదా, పిండి అనేది ఎఫెక్ట్ మనకి ఆరోగ్యానికి మంచిది కాదు. అందుకోసమే నేనైతే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ బయట తీసి పెట్టుకుంటాను. అప్పుడైతే ఇడ్లీలు వేస్తానన్నమాట. అయితే ఒక పక్కన మార్నింగ్ అసలే లేటుగా లేచానంటే ఒక పక్కన ఉల్లిపాయలు వచ్చినాయి, ఒక పక్కన చెత్త బండి వచ్చింది. అసలు ఎంత బిజీయో తెలుసా మార్నింగ్ మార్నింగ్. ఇవన్నీ కూడా మార్నింగే వస్తాయండి. ఒక పక్కన ఆకుకూరలు వస్తాయి, ఒక పక్కనేమో చీపురు కట్టలు వచ్చినాయి. ఇంకా నేను అవన్నీ అప్పుడప్పుడు వీడియోలో షూట్ చేస్తూ ఉంటా. ఇంకా నేను ఆ రెండు నిన్న చీపురు కట్లు ఒక పక్కన అసలు ఎంత అసలు రెస్ట్, అసలు అసలే స్కూల్ టైం కొంచెం పిల్లల స్కూల్కి వెళ్ళిన తర్వాత వస్తేనేమో కొంచెం బాధ ఉండదన్నమాట. మనం కొంచెం చక్కగా కొనుక్కోవచ్చు. అయితే ఎక్కడండి అసలు ఈ పిల్లల స్కూల్కి వెళ్ళక ముందే వస్తాయి అన్నమాట. ఒక పక్కన వాళ్ళని కేకేయాలి, నేను కిందికి దిగాలి, తీసుకోవాలి. ఒక్కొక్కసారి అయితే నేను కిందికి దిగను, బకెట్ వేస్తానన్నమాట. ఆ బకెట్లోనే ఆకుకూరలు కానివ్వండి, ఏమన్నా ఇలాంటివి చిన్న చిన్న ఏమైనా తీసుకుని ఉంటే ఇక ఖచ్చితంగా చెత్తకు మాత్రం కిందకు వెళ్ళాల్సిందే, చెత్త వేయటానికి. అండ్ ఇలా ఉల్లిపాయలు వచ్చినప్పుడు మాత్రం కిందికి వెళ్ళాల్సిందే. ఒక ఒకవేళ మా పిల్లల్ని పంపిద్దామంటే వాళ్ళకి ఏం తెలుసండి, చిన్నపిల్లలు కదా, ఇంకా వాళ్ళకి తెలీదు. ఒక్కొక్కసారి మా పాప వెళ్తుంది అన్నమాట, ఇంకా నో ప్రాబ్లము. <laughs> కొన్ని కొన్నిటికి మా పాప కానీ మా బాబు కానీ వెళ్తాడు, చక్కగా తీసుకొస్తాడు. కానీ వాళ్ళకి పాపం టైం అవుతుంది కదా, ఒక పక్కన వాళ్ళని పంపిస్తూ ఉంటే వాళ్ళు రెడీ అవ్వలేరు, తినలేరు. ఇంకెందుకులే అని నేనే ఒక పక్కన పని చేసుకుంటూ ఒక పక్కన అవి తీసుకొచ్చుకుంటూ, మరి మనకు తప్పదు కదా, కొన్ని కొన్ని ఇంపార్టెంట్ కదా. చెత్త అయితే ఖచ్చితంగా కిందికి వెళ్ళి వేయాల్సిందే. ఇక ఉల్లిపాయలు అంటారా, బయట మార్కెట్లో చూస్తే వందకు మూడు కేజీలే ఉన్నాయి, కానీ మన ఇంటి ఎదురుగా వస్తే వందకు ఐదు కేజీలు ఇస్తున్నాడు అన్నమాట. అందుకోసమే కొన్ని కొన్ని మన ఇంటి ఎదురుగా వచ్చినవి బెనిఫిట్ ఉంటాయండి మార్కెట్ కంటే. వాళ్ళకి మార్కెట్లో ఛార్జీలు ఉంటాయి అనుకుంటా, అందుకోసమే కొన్ని కొన్ని నిజంగా నేను వందకు మూడు కేజీలే ఇస్తా అన్నారు మార్కెట్లో. నేను అడగలేదు, బట్ మా వారు అన్నారు. నేను పెద్దగా వెళ్ళనులేండి, మా వారే ఎక్కువ తీసుకొచ్చేది ఏదైనా సరుకులు కానివ్వండి ఏదైనా. అయితే వందకు మూడు కేజీలే అన్నారు. అన్న తర్వాత సర్లే వద్దులే, ఇక్కడ క్యాన్వర్స్ ఇప్పుడు ఆటోకి వస్తే క్యాన్వర్స్ అవి పెట్టుకుంటున్నారు కదా మైకులు, వందకు ఐదు కేజీలు వందకు ఐదు కేజీలు అంటున్నాడు. సర్లే మా ఆయన అన్నాడు, నేను ఇంటి ఎదురుగా వస్తే తీసుకుంటాలే, వందకు ఐదు కేజీలు ఇస్తున్నారు కదా, మరి మూడు కేజీలు ఎందుకు అని అన్నాను అన్నమాట. సర్లే అని తీసుకురాలేదు, ఇక నేను తీసుకొచ్చాను అన్నమాట. ఇంకా పొట్లకాయ కర్రీ అండి, మా వారికైతే అసలు ఇష్టం లేని కర్రీ అన్నమాట. చిన్నప్పటి నుండి అసలు ఇష్టం లే తినడన్నమాట. కానీ నేను అలవాటు చేశాను. కానీ అంత ఎట్లయినా కానీ అలవాటు లేని ఫుడ్ తినాలంటే ఎవరికైనా ఇదిగా ఉంటుంది. కానీ మా పిల్లలు నేను మాత్రం చాలా ఇష్టంగా తింటాము.
పొట్లకాయ కర్రీ చేసిన రోజు నేను వేరే కర్రీ కూడా చేస్తాను ఒక్కొక్క రోజు, కానీ ఇక ఈరోజు చేయలేదన్నమాట పొట్లకాయ కర్రీయే. ఇక పిల్లలకి మా మా వారు కూడా అంట, తినకపోయినా హెల్దీ ఫుడ్ తినాలి, అలవాటు చేసుకోవాలి, అలా తింటా ఉంటేనే కదా మళ్ళీ నెక్స్ట్ టైం తినాలనిపించిద్ది అంటానన్నమాట. సర్లే తింటాడులేండి, మరీ అంత ఇదేమైతే కాదు, తింటాడు. తిన్న చక్కగా బాగా చేస్తానండి పొట్లకాయ కర్రీ అనేది, చాలా టేస్ట్గా ఉంటుంది నిజంగా. అసలు ఎంత బాగుంటుంది అంటే ఒక చికెన్ కర్రీ లాగానే ఉంటుందండి. అసలు కొంచెం ధనియా పౌడర్ వేయండి, అంతా వేపుడు అంతా అయిపోయిన తర్వాత ధనియా పౌడర్ వేస్తే మాత్రం ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది కర్రీ. నాకైతే చికెన్ టేస్టే వస్తుంది అన్నమాట. అంత మా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు ఈ కర్రీ అయితే. బ్లడ్ కంటెంట్ కూడా చాలా ఎక్కువ పడుతుంది. నాకైతే చాలా అలవాటు పొట్లకాయ, ఖచ్చితంగా పొట్లకాయ సీజన్ వస్తే నేను పొట్లకాయ వండుతూనే ఉంటా. ఒకవేళ నేను వండినప్పుడు మా వారికి వంటలు ఉంటాయి కదండి, బయట తినేస్తాడు కదా, అప్పుడు వండుతూనే ఉంటా పొట్లకాయ అనేది. మా వారింటికాడ ఉన్నప్పుడు మాత్రం పెడతానే ఉంటాను, లేకపోతే వేరే కర్రీ అయినా ఒకవేళ మరీ నాకు వద్దులే వేరే కర్రీ చేయమంటే చేస్తాను, నో ప్రాబ్లం నాకు. కానీ ఈసారి తింటానన్నాళ్ళే, తింటాడు, మరి అంత ఇష్టంగా అయితే ఏమి ఉండదులేండి, బాగానే తింటాడు <laughs> మా వారు కూడా. కాకపోతే కొంచెం ఎందుకులే ఇవి కర్రీ అంటాడు అన్నమాట. ఎందుకో చిన్నప్పటి నుండి అలవాటు లేదనుకుంటా. సొరకాయ అయితే బాగానే తింటాడు, ఈ పొట్లకాయ ఒకటే. మేమైతే ఫుల్ ఫుల్ అలవాటు, మాకైతే చాలా చాలా అలవాటు అన్నమాట. చక్కగా మగ్గిపోయిందండి కర్రీ అయితే, చూసారు కదా ఎంత బాగుందంటే అంత బాగుంది. నిజంగా చికెన్ కంటే వంద రేట్లు టేస్ట్గా ఉంటుంది. మీరు ఒకసారి తిని చూడండి. ఏమీ వేయలేదు, ఉప్పు కారం పసుపు చక్కగా ఆయిల్లో మగ్గ పెట్టాను అండ్ ధనియా పౌడర్ వేసేసాను. కంప్లీటెడ్ కర్రీ మాత్రం చాలా చాలా బాగా వచ్చింది. వేడి వేడి అన్నంలో ఒకసారి వేసుకొని తింటే ఎంత నాలుకకి రుచిగా ఉంటుంది అంటే అంత రుచిగా ఉంటుంది. ఇక నిన్న అండి, ఇది నిన్న ఆఫ్టర్నూన్ అన్నమాట వీడియో షూట్ చేసుకున్నాను. ఇష్కి వాళ్ళందరికీ బన్ తింటున్నాను, ఎందుకంటే ఇక నేను షార్ట్ వీడియో చేయాలి కదా. షార్ట్ వీడియో చేసే ముందు కొంచెం ఏదైనా మనం రైస్ తిన్నాం అనుకోండి, కొంచెం మనకు డ్యాన్స్ చేయడానికి కొంచెం ఎట్లయినా పొట్ట అనేది కొంచెం ఖాళీగా ఉంటేనే డ్యాన్స్ అనేది బాగా వేయగలుగుతాం అన్నమాట. సో ఒక పక్కనేమో ఆకలి అవుతుంది నాకు, ట్వెల్వ్ అవుతుందండి. నేను పని అంతా అయ్యి ఫ్రెష్ అప్ అయ్యేసరికి ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అవుతుంది. ఇక ట్వెల్వ్ థర్టీ నుండి వీడియోస్ మొదలు పెడతా అన్నమాట. ఇక ఆ టైంకి అన్నం తింటేనేమో ఇవి ఎగ ఎగరలేనేమో అన్న ఫీలింగ్, అందుకోసమే ఇక కొంచెం ఒక బన్ను తిన్న తర్వాత చక్కగా ఎగరొచ్చు కదా అని ఒక బన్ అయితే తిన్నాను అనమాట. ఎప్పుడు అంతే, నేను వీడియో షార్ట్ వీడియో చేసే ముందు కూడా టీ అన్న తాగుతా, లేకపోతే టిఫిన్ ఏమో టెన్ థర్టీకి అలా తింటా. మళ్ళీ ఇక ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఇక అన్నం తినను. వీడియోలు అన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు రైస్ తింటా వన్ థర్టీకి. మా వారు ఉంటే మా వారికి ముందు పెట్టేస్తాను అన్నమాట. మా వారికి పెట్టిన తర్వాత అప్పుడు ఇంకా నేను తినేస్తా. అప్పుడు టూ టూ థర్టీ అవుతుంది, టూ అవుతుంది, త్రీ థర్టీ అవుతుంది. మన షార్ట్ వీడియోలను బట్టి టైం అనేది ఇది అవుతుంది అన్నమాట. ఇది మా పిల్లలకు వచ్చేసి స్కూల్కి అయితే వాటర్ అయితే పోసేస్తున్నాను బాటిల్లో చక్కగా నేనైతే, ఎందుకంటే పిల్లలు నా ఇంటికాడ నుండి తీసుకెళ్తారు, బట్ ఇంకొకసారి కూడా ఖచ్చితంగా అక్కడికి కూడా పట్టుకుంటారు అన్నమాట. అలా ఉంటుందండి.
డైలీ రొటీన్ వరకు ఇక మా బాబుకి అయితే చక్కగా దువ్వేస్తున్నాను నేను. కొంచెం నేనే దూతాను, ఎందుకంటే <laughs> చిన్నపిల్లలు కదా, దువ్వాలండి. మనకి ఇప్పుడే కదండి ప్రేమానురాగాలు, తల్లి చేసే బాధ్యత అన్నమాట. ఇప్పుడే కదా మనం పిల్లలని చక్కగా దువ్వుకునేది, పౌడర్ పెట్టుకునేది, ఏదైనా సరే పిల్లలకి. ఇంకా కొన్ని రోజులైతే ఇంకొంచెం పెద్దగా అయితే వాళ్ళది వాళ్ళే చేసుకుంటారు. ఇక మళ్ళీ ఏ జన్మలో ఎలా పుడతామో మనకే తెలియదు. ఈ జన్మలే కదా తల్లి బాధ్యత. నేనైతే నా పిల్లలకైతే ఇష్టంగా చేసుకుంటానండి. పని అయితే నాకు చాలా చాలా ఇష్టం. అన్నిటికంటే ఇష్టం అంటే నాకు నా జీవితంలో పిల్లల్ని చూసుకోవడం అంటేనే ఇష్టం అండి. పిల్లలకి చేసి పెట్టడం, పిల్లలకి తలదూవటం, పిల్లలకి అన్నం పెట్టడం, పిల్లలకి నేను మీరు నమ్ముతారో నమ్మరో కానీ నేను మా పాపకు నైన్ ఇయర్స్, మా పిల్లలు మొన్నటిదాకా కూడా నేను స్నానం చేయించానండి నేనే. ఇప్పుడిప్పుడే వన్ ఇయర్ నుండి మా పిల్లలు స్నానం చేస్తున్నారు, కానీ స్నానం కూడా నేనే చేపిస్తాను నా పిల్లలకి. ఇప్పుడు కూడా మా బాబుకి స్నానం కూడా నేనే చేపిస్తాను. నాకు అంత ఇష్టం, ఎందుకో నాకే తెలీదు. మా పిల్లలు ఇద్దరిని అలా చూసుకోవడం అంటే పిచ్చి పిచ్చి పిచ్చిగా ఇష్టం అన్నమాట నాకు. ఇలా చూసుకోవడం అంటే ఏదో తెలియదు. ఇప్పుడే కదండి మనం తల్లిగా చూసుకునేది, ఆ తర్వాత ఏం లేదు కదా. ఓకే మరి ఇస్కి ఆల్, బాయ్ బాయ్ అందరికీ, thank you so much.